నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. గోరుచిక్కుడు కర్రీ, అది కూడా కుక్కర్లో చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా ఎందుకు, ఇలా కూడా ట్రై చేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వేయించుకున్న పల్లీలు, అలాగే ఒక 6 ఎల్లుల్లిపాయలు, అలాగే 1 టేబుల్ స్పూను ఎండు కొబ్బరి పొడి, కొంచెం పసుపు, అలాగే 1 స్పూను కారము. మీరు కారం ఎక్కువ తీసుకుంటే కనుక 2 స్పూన్లు వేసుకోండి. వేసుకొని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ గిన్నె పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూను జీలకర్ర ఆవాలు ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను పావు కిలో గోరుచిక్కుడు తీసుకుంటున్నానండి. ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు మీడియం మంట మీద ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత 2 టమాటా ముక్కలు, అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని టమాటా మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి ముందుగా మనం పౌడర్ చేసుకున్న పొడి, అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇందులోకి ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. పెద్ద గ్లాసు వాటర్ పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని మీడియం మంట మీద 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. అది కూడా మీడియం మంట మీద. మీడియం మంట మీద మనకి 2 విజిల్స్ వచ్చేసాయండి. చూస్తున్నారు కదా కర్రీ ఎంత బాగా రెడీ అయిందో. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, అన్నంలోకి చపాతీలోకి the best curry. తప్పకుండా ట్రై చేయండి. Please like, share and subscribe. Thank you.